హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై నాలుగో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని మార్కెట్లో పత్తి మొత్తం రెండు వేల మూడు వందల ఎనభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల ఎనిమిది మధ్య ధర ఏడు వేల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల రెండు వందల ఇరవై వేరుశెనగలు మొత్తం డెబ్బై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మధ్య ధర ఐదు వేల నూట తొంభై గరిష్ట ధర ఐదు వేల నూట తొంభై మూడు ఆముదాలు మొత్తం నూట మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు వందల ముప్పై మూడు మధ్య ధర ఐదు వేల ఆరు వందల నలభై ఎనిమిది గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల డెబ్భై ఎనిమిది పూల విత్తనాలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు మధ్య ధర నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు కందులు మొత్తం ఎనభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల వంద మధ్య ధర ఆరు వేల నూట యాభై గరిష్ట ధర ఆరు వేల మూడు వందల ఎనభై ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నలభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఏడు వందల ఇరవై ఆరు మధ్య ధర నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి గరిష్ట ధర ఐదు వేల ఆరు వందలు పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఆముదాలు మొత్తం రెండు వందల తొంభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనిమిది గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది వాము మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఐదు వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మొక్కజొన్నలు మొత్తం యాభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల నూట నలభై తొమ్మిది మధ్య ధర రెండు వేల నూట నలభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల మూడు వందల యాభై నాలుగు కందులు మొత్తం పదహారు వందల నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల తొమ్మిది మధ్య ధర ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల నలభై ఒకటి కందిపప్పు మొత్తం యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి ఒకటి మధ్య ధర మూడు వేల ఆరు వందల పదకొండు గరిష్ట ధర నాలుగు వేల రెండు వందల నలభై తొమ్మిది శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం నాలుగు వందల పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పద్నాలుగు వందలు మధ్య ధర రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ముప్పై ఎనిమిది ఎండుమిరపకాయలు మొత్తం రెండు వందల పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల తొంభై తొమ్మిది మధ్య ధర పదివేల ఐదు వందలు గరిష్ట ధర పదహారు వేలు కొర్రలు మొత్తం నలభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట ఒకటి మధ్య ధర రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి మినుములు మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల తొమ్మిది మధ్య ధర ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మధ్య ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల ఐదు వందల పదకొండు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలు మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో